ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ రోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దయి అన్ని సమస్యల్ని మీరు మర్చిపోతారు. ఇంకా మీరు మీ కెరీర్ పరంగా రిస్క్ తీసుకోవడానికి మరియు బాక్స్ వెలుపల ఆలోచించడానికి ఒక రోజు మీ సృజనాత్మక ఆలోచనలకి మంచి ఆదరణ లభిస్తుంది మరియు ఉత్తేజకరమైన అవకాశాలకి దారితీయవచ్చు. మీ ప్రత్యేకమైన దృక్పథం మీ సహోద్యోగులచే విలువైందిగా ఉంటుంది కాబట్టి మీ ఆలోచనల్ని మాట్లాడడానికి మరియు పంచుకోవడానికి భయపడకండి. మీ వ్యక్తిగత జీవితంలో మీ సంబంధాలపై దృష్టి పెట్టాల్సిన రోజు అది. మీ భాగస్వామి కుటుంబం లేదా స్నేహితులతో అయినా కనెక్ట్ అవ్వడానికి మరియు కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ ఆకర్షణ మరియు తేజస్సు అన్ని సమయాల్లో గరిష్ట స్థాయికి చేరుకుంటాయి. ఇది గత వైరుధ్యాల్ని సర్దిద్దడానికి లేదా కొత్త సంబంధాల్ని ప్రారంభించడానికి ఇది గొప్ప సమయం. అయితే ఈ రోజు మిమ్మల్ని మీరు అతిగా విస్తరించుకునేలా జాగ్రత్త వహించండి. మీ చుట్టూ ఉన్న అన్ని సానుకూల శక్తితో చాలా సులభంగా తీసుకోవచ్చు. మీ స్వంత శ్రేయస్సుకు ప్రాధాన్యతనివ్వాలని గుర్తుంచుకోండి మరియు అవసరమైతే నో చెప్పడానికి భయపడకండి. మొత్తం మీద మీ బలాన్ని స్వీకరించడానికి మరియు అవకాశాల్ని పొందే రోజు. మిమ్మల్ని మీరు మీ సామర్థ్యాల్ని విశ్వసించండి మరియు మీకు బహుమతిగా లభిస్తుంది. ప్రియమైన రీడర్, ఈ గొప్ప రోజుని ఆస్వాదించండి మరియు దాని నుండి ఎక్కువ ప్రయోజనం పొందండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్యసిద్ధి హనుమత్ మంత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.